శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం సూరదాస్ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం శ్రీ మధురాపురంలో అక్రూరుడి అంశ వల్ల సూరదాసు అని ఒక భాగవతోత్తముడు జన్మించాడు. అతడు పుట్టుక నుండి అంధుడు. అయినా భగవద్నామ సంకీర్తనం చేయడము, భగవంతుని గురించి రచించడము మొదలైన వాటిలో అతను నిష్ణాతుడు. ఇతను కృతులు విన్న అనేక మంది భక్తి మార్గాన్ని అవలంబించేవారు. అతడు ఒకరోజు ఒకని సహాయం తీసుకుని ఆలయానికి వెళ్ళి స్వామి ఎదుట నిలబడి, భగవంతుడా, అనంతనాముడవైన నీకు నా నమస్కారం. అనంతనామాలతో అలరారుతున్న ప్రహ్లాద వరార్ద వాసుదేవ సంకర్షణ, నీ నామాలకి నా వందనం, నీ భక్తులకి నా వందనం. కేశవ, బహుశా నేను పోయిన జన్మలో మధుర నుండి, గోపికల నుండి, నీ తల్లిదండ్రుల నుండి, సఖుల నుండి మొదలైన వాళ్ల నుండి నిన్ను వేరు చేసిన క్రూరునై ఉంటాను. వాళ్ళ కంటి వెలుగువైన నిన్ను దూరం చేయబట్టే బహుశా ఈ జన్మలో అంధుణ్ణయ్యానేమో అని విలపిస్తుంటే వాసుదేవుడు అతనికి దృష్టి ఇచ్చి చతుర్భుజుడై మకర కుండలాలతో శ్రీవత్స కౌస్తుభంతో సర్వాలంకార భూషితుడై దర్శనమివ్వగా పరవశుడై సూర్దాసు స్వామిని కీర్తించి, స్వామి, నిన్ను చూసిన కళ్ళతో తిరిగి ఈ ప్రపంచాన్ని చూడలేను, తిరిగి ఈ దృష్టి నువ్వే తీసేసుకో అని ప్రార్థించగా స్వామి అతని దృష్టిని తీసుకున్నాడు. మళ్ళా అంధుడయ్యాడు సూర్దాస్. ఇది ఇలా ఉండగా అవంతిపురం రాజు కళలని ప్రోత్సహిస్తూ ఉండేవాడు. అతని ఆస్థానంలో అనేక మంది గాయకులు ఉండేవారు. ఒకరోజు ఒక బహుప్రజ్ఞ కలిగిన గాయకుడు పాడుతూ ఉంటే శిలలు కరగడం చూసి రాజు, అయ్యా, నీ వంటి గాయకుణ్ణి నేను ఇంతవరకు చూడలేదు అంటే అతను, రాజా, మధురాపురంలో సూర్దాస్ అనే అంధుడు పరమ భాగవతోత్తముడు. అతను పాడిన భగవంతుడే శిరస్సు ఊపుతూ నృత్యం చేస్తాడు అనగా తన పరివారాన్ని పంపించి సూర్దాసుని వినయంగా సభకి ఆహ్వానించాడు మహారాజు. అతడు సభకి రాగానే రాజు అతనికి నమస్కరించి, మహానుభావ, నాపై దయతో మీరు సంకీర్తనం చేయమని ప్రార్థిస్తే సరే అని కీర్తన పాడడం ప్రారంభించిన వెంటనే విఘ్నేశ్వరుడు, సరస్వతి ప్రత్యక్షమై తగు విధంగా తాళం వేస్తూ వీణ వాయించడం చూసి రాజు, సభలో ఉన్న సభ్యులు జై జయ వినాదాలు చేశారు. తర్వాత రాజుగారు కోరిక మేరకు కొన్ని రోజులు అక్కడే ఉండమని ప్రార్థించగా అంగీకరించాడు సూరదాసు.
ఆ కాలంలో స్త్రీలు రాజసభలో వచ్చే అలవాటు లేదు కనుక రాణులు తమ భర్త అయిన మహారాజుతోటి, నాథ, మాకు కూడా సూరదాసు యొక్క కృతులు వినాలని కోరిక అని కోరగా, సూరదాసు అంధుడు కనుక అతన్ని అంతఃపురంలో వెళ్ళి రాణుల ఎదుట పాడటానికి ఏర్పాటు చేశాడు మహారాజు. సూరదాసు అంతఃపురంలో కీర్తనలు ఆలపిస్తుండగా సత్యభామ అతని ఎదుట నిలబడి కీర్తనలు వింటూ ఉండడం చూసిన సూరదాసు, తల్లి, నువ్వెలా ఇక్కడ నుంచున్నావు అని అడగగానే మిగిలిన పరిచారకులు రాణులు ఈ అద్భుతం చూసి, ఇతడు అంధుడు అనుకున్నాం కానీ ఇతడు ఈ దేవకన్యతో మాట్లాడుతున్నాడే అని ఆశ్చర్యపడుతుండగా రుక్మిణీనాథుడు ప్రత్యక్షమై సత్యభామను సూరదాసుని తనలో ఐక్యం చేసుకున్నాడు. ఇంతటితో సూరదాస్ చరిత్ర సమాప్తం. మళ్ళీ ఇంకొక భక్తుని కథతో మీ ముందుకు వస్తానండి. అందరికీ ఈ కథ షేర్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.